హలో హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పటిలాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. సో ఆల్రెడీ థంబ్నెయిల్ అయితే చూసారు కదండి, గోరింటాకు చాలా అంటే చాలా బాగా ఎర్రగా పండుతుందండి ఇలా చేశారంటే. ఇక ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొంతమంది గోరింటాకుని కోసుకొని ఇలా కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంటారనమాట. ఆ గోరింటాకు అనేది రేపు పెట్టుకుందాంలే, తర్వాత పెట్టుకుందాంలే అనేసి అలాగే పెట్టి మర్చిపోతూ ఉంటారు. నాలాగా సడన్ గా గుర్తొస్తుంది అనమాట, ఇక ఆ గోరింటాకు పెట్టుకుందాము అనేసి. ఇక ఆ గోరింటాకు పెట్టుకున్నప్పుడు కొంతమందికి ఆరెంజ్ కలర్లో పండుతుంది, కొంతమందికి రెడ్ కలర్లో పండుతుంది, కొంతమందికి అస్సలే పండదనమాట. అలాంటప్పుడు ఈ గోరింటాకు అంత కష్టపడి మన చేతులు పెట్టుకున్న తర్వాత రెడ్ కలర్లోకి పండపోతే ఎలా? ఇప్పుడు మనం తయారు చేసే ఈ గోరింటాకు అనేది ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే చాలండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. నేనే షాక్ అయ్యానమాట, అంత బాగా పండిందండి ఈ గోరింటాకు అనేది. ఈ ఆకుతో గోరింటాకు అనేది మనం నెలకోసారైనా పదిహేను రోజులకోసారైనా గోరింటాకు పెట్టుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిదండి మన హెల్త్కి. మన బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది, అలానే పీసీఓడి ప్రాబ్లమ్ని కూడా సాల్వ్ చేస్తుంది. ఇక ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకోండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా చింతపండుని అయితే వేసుకోండి. అలానే ఒక నిమ్మకాయని కూడా ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఈ గోరింటాకు మీరు నమ్మలేరండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది, అది కూడా గోరింటాకు ఆకుతో. మనం ఇప్పుడు తయారు చేసే ఈ లిక్విడ్ అనేది మనకి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇక మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంచక్క గోరింటాకు ఆకు రుబ్బేటప్పుడు ఈ లిక్విడ్ని కొద్దిగా వేసుకొని రుబ్బుకుంటే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది ఈ గోరింటాకు. ఇక అలానే ఇందులోకి ఒక స్పూన్ వరకు పంచదారని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పంచదారని వేయటం వల్ల గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఆ గోరింటాకు జారిపోకుండా మన హ్యాండ్స్కి అలాగే అతుక్కుపోవటానికి ఈ పంచదారని అయితే యాడ్ చేస్తున్నాం. ఇక అలానే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇక ఇంతేగా అనుకుంటున్నారేమో, కాదండి, ఇంకా టూ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయండి ఇందులో వేసేవి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ బౌల్ని అయితే ఈ స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి కాఫీ పౌడర్ ప్యాకెట్ని అయితే వేసేసుకుందాం. బ్రూ ప్యాకెట్ కానీ నెస్లీ కానీ ఏదైనా పర్వాలేదండి, మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ ఉంటే ఆ కాఫీ పౌడర్ని ఇందులోకి వేసేసుకోండి. ఇలా చిన్నది ఒక్క ప్యాకెట్ అయితే సరిపోతుందన్నమాట. ఇక ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మరగనివ్వాలన్నమాట. ఇక ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరిలో ఎక్కువగా గోరింటాకు అంటే ఎవరికి ఇష్టమో వాళ్ళందరూ నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. నాకైతే గోరింటాకు అంటే చాలా చాలా బాగా ఇష్టం అండి. ఎప్పుడు నా చేతులకి గోరింటాకుని అలా చూస్తూ ఉంటే నా చేతులు అనేవి చాలా అందంగా ఎర్రగా కనిపించడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
మాకు ఇక్కడ ఎక్కువగా గోరింటాకు ఆకు అనేది అవైలబుల్గా ఉండదండి. గోరింటాకు ఆకు దొరకడమే కష్టం అన్నమాట. అందుకనే నేను ఎక్కువగా ఇలాగా ఇన్స్టెంట్గా మెహందీని ఎలా తయారు చేయాలి అనేది నా ఛానల్లో వీడియోస్ అయితే చేస్తూ ఉంటానన్నమాట. నేను చేసుకొని పెట్టుకుంటూ మీకు చూపిస్తూ ఉంటానన్నమాట. ఈ లిక్విడ్ అనేది ఇలాగా ఫైవ్ మినిట్స్ మరిగించిన తర్వాత ఇందులోకి రెడ్ కలర్ గోపురం కుంకుమనైతే కొద్దిగా వేసుకోండి. అప్పుడు మనకి ఈ గోరింటాకు అనేది చాలా అంటే చాలా ఎర్రగా పండటం కోసం ఇలాగా కుంకుమనైతే కొద్దిగా యాడ్ చేసేసుకోండి. ఇక బాగా మిక్స్ చేసేసుకోండి. ఆ చింతపండు, ఆ నిమ్మకాయ రసం అదంతా ఆ సారం అంతా అందులోకి దిగే వరకు ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఒక సిక్స్ మినిట్స్ తర్వాత ఇక స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇక మనం ఆ గోరింటాకు ఆకు రుబ్బేటప్పుడు ఇంకొక మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఒకటి ఉందండి, అదైతే యాడ్ చేయాలన్నమాట. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికైతే ట్రై చేసేయండి. ఇక ఈ గోరింటాకు ఆకుల్లో ఎండిపోయిన ఆకుల్ని, పండిపోయిన ఆకుల్ని తీసేసి పుల్లల్ని కూడా తీసేసి ఇలాగ నీట్గా ఏరుకొని పెట్టుకున్నాం కదా. ఇక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక ఇందులోకి మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇప్పుడు చెప్తానండి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వక్క పలుకు అండి. వక్క పలుకు వేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వక్క పలుకు అంటే ఇలా ఉంటుందండి. పెద్దవాళ్ళు తాంబూలంలోకి వాడతారనమాట వక్క పలుకు. ఈ వక్క పలుకు వేయటం వల్ల మన గోరింటాకు అనేది చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇక మనం ఇందాక తయారు చేసుకున్నాం కదండి లిక్విడ్. ఈ లిక్విడ్ అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలన్నమాట. ఈ రెండు నిమ్మకాయల్ని కూడా అందులోకి వేసేసుకోవాలండి. ఇక చింతపండుని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇందులో వక్క పలుకు వేసుకున్నాం, అలానే ఇలా తయారు చేసుకున్న లిక్విడ్, నిమ్మకాయల్ని, ఇక ఈ చింతపండుని కూడా వేసేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా అయితే రుబ్బుకోవాలన్నమాట. చాలామంది అనుకుంటారండి గోరింటాకు ఆకు పెట్టుకోవాలి అంటే ఇన్ని కలిపి పెట్టుకోవాలా ఏంటి, న్యాచురల్గా ఆకుని తెంపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా అని అనుకుంటారు. అవునండి, ఇవన్నీ కలపాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడు మనం లేత ఆకుని కోసుకొని అప్పటికప్పుడు చెట్టు నుండి కోసేసుకొని తెంపుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పెట్టుకుంటే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. అవును, న్యాచురల్గానే అలా మనం రుబ్బుకొని పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ నేను గోరింటాకు ఆకుని కోసుకున్న తర్వాత కొంతమంది కొన్ని రీజన్స్ వల్ల అప్పటికప్పుడు గోరింటాకుని పెట్టుకోకుండా కవర్లలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకుంటారు చూడండి. అలాంటప్పుడు ఆ గోరింటాకు పెట్టుకోవాలని ఉంటుంది. పెట్టుకున్న తర్వాత మనం అనుకున్నంత ఎర్రగా పండకపోతే అయ్యో మనం గోరింటాకు రుబ్బుకొని ఇంతసేపు ఉంచుకొని పెట్టుకున్న తర్వాత కూడా పండలేదేంటి అని ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటాం. మరి అలా ఫీల్ అవ్వకుండా ఏం చేయాలి? ఇలాగా నేను చెప్పినట్లు గోరింటాకుని రుబ్బుకొని పెట్టుకుంటే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది, మనం ఫీల్ అవ్వకుండా. ఎలాగో మనం ఆ ఆకుని రుబ్బేటప్పుడు ఇలాగా ఒక ఐదు నిమిషాల్లో నేను చెప్పినట్టు ఈ లిక్విడ్ని, కొద్దిగా నిమ్మకాయల్ని, పంచదారని ఇంకా చింతపండుని ఇంకా వక్క పలుకుని ఇలా వేసేసుకొని రుబ్బుకుంటే చాలా బాగా ఎర్రగా పండుతుంది. ఇంకొకటి మర్చిపోయానండి, కొద్దిగా కుంకుమని కూడా యాడ్ చేసుకుంటే మనకి రెడ్ కలర్లో కనిపిస్తుంది ఈ గోరింటాకు అనేది పండిన తర్వాత. నేనైతే ఇలాగ సింపుల్గా డిజైన్ అయితే పెట్టేసుకుంటున్నానండి. మధ్యలో చందమామ చుక్కలాగా పెట్టేసుకున్నాను. రౌండ్గా ఒక సర్కిల్ అయితే ఇచ్చేసి ఇలాగ ఫింగర్స్కి అయితే ఫిల్ చేసేసుకుంటున్నాను. మీకు ఒక విషయం చెప్పనా అండి, నేను చిన్నప్పుడు ఈ గోరింటాకు ఆకుని పెట్టుకునేటప్పుడైతే ఎక్కువ ఎక్కువ అయితే ఇలా పెట్టేసుకునేదాన్ని. ఎందుకంటే తొందరగా ఎక్కువగా ఎర్రగా పండాలి, నాకే ఎర్రగా పండాలి అనేసి ఎక్కువ ఎక్కువ అయితే ఇలా పెట్టేసుకునేదాన్ని. ఇలా మందంగా అయితే పెట్టుకునేదాన్ని. కొంతమంది పల్చగా అయితే పెట్టుకుంటారండి, అయినా వాళ్ళకు కూడా బాగా ఎర్రగా పండుతుంది. ఎందుకో నాకు ఇలాగ మందంగా పెట్టుకుంటేనే ఎర్రగా పండుద్ది అనేసి నేను ఇలాగైతే పెట్టుకుంటానన్నమాట. సో ఇలాగా నాకులాగా మందంగా పెట్టుకోవాలనిపిస్తుందా లేకపోతే పల్చగా పెట్టుకోవాలనిపిస్తుందా, మీలో ఎలాగ మీకు ఎంతమందికి ఎలా అనిపిస్తుందో అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. సో ఇలాగా half an hour one hour వరకు ఇలా ఉంచేసుకొని వాష్ చేసుకున్నానండి. ఎంత బాగా పండిందంటే అసలు నేనే షాక్ అయిపోయానమాట, అంత బాగా పండింది ఈ గోరింటాకు అనేది. నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా బాగా కనిపిస్తున్నాయి నా చేతులు అనేవి అందంగా. ఆడవాళ్ళందరూ చాలా బాగా అందంగా రెడీ అవుతారండి. మరి అందంగా రెడీ అయిపోయిన తర్వాత మన చేతులు అనేవి తెల్ల తెల్లగా కనిపించకుండా ఇలా ఎర్రగా అందంగా అలంకరించుకుంటే ఎంత బాగా కనిపిస్తాయో కదా మన చేతులు అనేవి. సో పర్సనల్గా నా గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. అందుకే నేను ఇలాగ గోరింటాక్ని ట్రై చేస్తూ నేను పెట్టుకుంటూ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఎలా ఉంది ఈ వీడియో? ఈ వీడియో అనేది మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.